చిందేపల్లికి వెళ్లే రోడ్డును పునర్నిర్మాణం చేయాలని, గ్రామస్తుల సమస్యలను తీర్చాలని వినుత కోటాను ఆ గ్రామవాసులు అభ్యర్థించారు. ఈసీఎల్ ఫ్యాక్టరీ వారు గత సంవత్సరం చిందేపల్లి రోడ్డును అక్రమంగా ఆక్రమించుకుని 75 సంవత్సరాలుగా గ్రామానికి వెళ్తున్న రోడ్డును మూసివేయించారు. రోడ్డు సమస్య కోసం ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఆమరణ నిరాహార దీక్ష పోరాడిన జనసేన ఇన్ఛార్జ్ వినుత కోటాపైన, వారి కుటుంబ సభ్యులపైన, గ్రామస్తులపైన కేసులు పెట్టి వినుత భర్త కోటా చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేసి జైలుకు కూడా పంపారు. గత ప్రభుత్వంలో అధికారులు, అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే ఫ్యాక్టరీ యాజమాన్యంతో కుమ్మక్కై గ్రామస్తులను తీవ్ర ఇబ్బందులకు గురిచేశారు. తప్పకుండా చిందేపల్లి గ్రామ రోడ్డు సమస్యను తమ సొంత సమస్యగా భావించి త్వరితగతిన పరిష్కారమయ్యేలా చూస్తామని ప్రజలకు వినుత హామీ ఇచ్చారు. ఈ సమస్య కోసం పోరాడినందుకు గత సంవత్సరం జూన్ 16న తన భర్త కోటా చంద్రబాబును అరెస్టు చేసి జైలుకు పంపారని, ఇప్పటికీ తన తల్లితో పాటు గ్రామస్తులు ప్రతి శుక్రవారం పోలీస్ స్టేషన్కు వెళ్లి సంతకం పెడుతున్నారని ప్రజలకు గుర్తు చేశారు. అక్రమంగా ప్రజల రోడ్డును మూసివేసిన ఈసీఎల్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై ఉదంతం వెనుక ఆ అధికారులపై చర్యలు తీసుకునేలా చేస్తామని తెలిపారు. తమ గ్రామం కోసం ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పోరాడిన విషయం ఎప్పటికీ గ్రామస్తులు రుణపడి ఉంటామని, రాక్షస ప్రభుత్వం పోయి ప్రజాప్రభుత్వం వచ్చినందుకు గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. గతంలో పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చిన మేరకు చిందేపల్లికి ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ వచ్చేలా చేసి అక్రమంగా మూసిన రోడ్డు మళ్లీ తెరిపించేలా ఖచ్చితంగా చేస్తామని, మొదటి సమస్యగా చిందేపల్లి రోడ్డు సమస్యను తీసుకుని పరిష్కరిస్తామని గ్రామస్తులకు వినుత కోట హామీ ఇచ్చారు.